హాయ్ అండి, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే పనికి వెళ్ళడానికి ఉదయం నాలుగు గంటలకైతే లేచాను. ఇప్పుడైతే వంట ప్రిపరేషన్ అయితే చేస్తాను. వంట చేసి పనికి వెళ్ళి పని నుంచి వచ్చిన తర్వాత అయితే ఇల్లంతా అయితే క్లీన్ చేయాలి. ఆ క్లీనింగ్ చేసేటప్పుడు కూడా వీడియో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేస్తాను.
వంట వచ్చేసి అయితే పప్పు ఆనపకాయ అయితే కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. అలాగే జీడిపప్పు వేసి ఉప్మా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే ఆల్రెడీ వండేసుకున్నాను. ఇప్పుడైతే పప్పు అయిపోయింది. దానిలోకి అయితే పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. పప్పులో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఈ పోపు వేసిన తర్వాత అయితే ఆమ్లెట్ కూడా వేస్తాను మా వారికి అయితే క్యారేజీలోకి. అలాగే నేను కూడా బాక్స్లో అయితే ఉప్మా అయితే పెట్టుకుని అయితే వెళ్ళిపోతాను. మధ్యాహ్నం వచ్చిన తర్వాత అయితే భోజనం అయితే చేస్తాను. అలాగే పని నుంచి వచ్చిన తర్వాత అయితే మీకు అయితే చూపిస్తాను. ఒక పక్క అయితే పాలు కూడా పెట్టేసుకున్నాను పిల్లలు తాగడానికి. కాచీల పక్కన మూత పెట్టేసి వెళ్తే పిల్లలు లేచేటప్పటికైతే గోరువెచ్చగా ఉంటే పిల్లలు అయితే తాగుతారు. ఇదైతే మా వారికి అయితే క్యారేజీ అయితే పెడుతున్నాను. పెరుగు వచ్చేసి నైట్ అయితే తోడు పెట్టిన పెరుగు ఇది. ఇప్పుడైతే ఉప్మా కూడా అయిపోయింది కదా, నేనైతే బాక్స్ అయితే పెట్టుకుని పనికైతే వెళ్ళిపోతున్నాను. పని నుంచి వచ్చిన తర్వాత అయితే ఇల్లంతా శుభ్రంగా అయితే దులిపేసుకున్నాను. దులుపుకున్న తర్వాత మొత్తం ఇలాగా ఇల్లంతా అయితే శుభ్రంగా తుడిసేసుకుని, తుడుచుకున్న తర్వాత అయితే ఫస్ట్గా అయితే సర్ఫ వాటర్ అయితే వేసి శుభ్రంగా కడుక్కుంటాను. పిల్లలైతే తిన్న తర్వాత బయట పాడేయమంటే ఒక్కొక్కసారి అయితే పాడేస్తారు. నేను చూసినప్పుడు, చూడనప్పుడు అయితే ఇలాగైతే మంచం కింద కట్ట పాడేస్తూ ఉంటారు. మేమైతే ఎప్పటికప్పుడు ఇలాగా డీప్ క్లీన్ అయితే చేసుకుంటూ ఉండాలి వారానికి ఒకసారైనా. ఎందుకంటే మా ఇల్లు వచ్చేసి రోడ్డు పక్కన, వెళ్ళే వచ్చే వాహనాలు వెళ్తూ వస్తూ ఉంటాయి కదా, కాబట్టి దుమ్ము అయితే ఎక్కువగా అయితే ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే సర్ఫ్ వాటర్ వేసి బాగా కడుక్కున్న తర్వాత అయితే నార్మల్ వాటర్తో అయితే కడుగుతాను. మంచం కూడా తడవకోకుండా ఉండడం కోసమని అయితే ఒక రాయిని కూడా మంచానికి అయితే అలా పెట్టాను, నవ్వారు తడవకోకుండా ఉండడం కోసం. ఈరోజైతే మా చిన్నబాబు కూడా సెలవని ఇంటి దగ్గర అయితే ఉన్నాడు, హెల్ప్ అయితే చేస్తాడు. ఇవైతే సామాన్లు కూడా అన్నీ సర్దుకొని కడుక్కోవాలి, మళ్ళీ ఎక్కడక్కడైతే సర్దుకోవాలి. కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే నేను ఇలా అయితే క్లీన్ అయితే చేసుకుంటాను. పనికి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇది క్లీన్ చేసిన తర్వాత వంటగదిని కూడా శుభ్రమైతే చేసుకోవాలి. ఎంత వాటర్ పోసినా అలా మురుకు వస్తూనే ఉంటుంది. వాటర్ అయితే ఎక్కువగానే పడతాయి. ఇలా అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడైతే వంటగదిలో పెట్టిన సామాన్లన్నీ మళ్ళీ గదిలోకి అయితే షిఫ్ట్ చేసి వంటగదిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక బెడ్రూమ్ ఒక వంటగది కాబట్టి అందులో ఇందులో ఇందులో అందులో సర్దుకుంటూ అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్గా అయితే గ్యాస్ని అయితే క్లీన్ చేసేసుకుని తర్వాత అయితే కిందనైతే శుభ్రం అయితే చేసుకుంటాను. ఇలా అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇంకా బయట కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా పిల్లలైతే ఇది ఆరే వరకు అయితే పిల్లలు నేను కూడా బయట కూర్చుంటాము. మెట్లకైతే ఇంకా బాగా మురికైతే వస్తుంది, ఎందుకంటే బయటకు ఉంటాయి కదా, ఇంకా దుమ్ము బాగా పట్టేస్తుంది. ఇలా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత అయితే వాకలు కూడా శుభ్రం అయితే చేసుకుని కళ్ళాపు కూడా జిమ్ముకుంటాను. ఇప్పుడైతే వాకలు అయితే నీట్గా చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నార్మల్ వాటర్ అయితే చిమ్ముకొని తర్వాత అయితే ఇలా పేడ కలుపుకొని కళ్ళాపు అయితే వేస్తున్నాను. తర్వాత అయితే ముగ్గు కూడా పెట్టేసుకుని ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి బజార్కి అయితే వెళ్తాము. మీకైతే చూపిస్తున్నాను చూడండి వంటగదిని ఇలాగ నీట్గా అయితే చేసుకున్నాను. ఇలా శుభ్రంగా అయితే చేసేసుకుని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బజార్లోకి వెళ్ళి పిల్లలకు తినడానికి ఏవైనా తీసుకొస్తాము.
ఈరోజు అయితే పిల్లలకి స్నాక్స్ తీసుకురావడానికి బజార్కి అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఒకటైతే న్యూట్రీ చాయిస్ అయితే తీసుకున్నాను, ఒకటి వచ్చేసి మమ్స్ మ్యాజిక్ అయితే తీసుకున్నాను, రెండైతే హార్లిక్స్ తీసుకున్నాము, అలాగే ఒకటైతే బార్బన్ అయితే తీసుకున్నాను, ఒకటి వచ్చేసి గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్, అలాగే ఇదైతే ఖర్జూరం అయితే తీసుకున్నాను పిల్లలకి. ఇది వచ్చేసి రేపు టిఫిన్ వేయడానికి అయితే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను, దానిలోకి జీడిపప్పు కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి పాలు, ఇవైతే తోడు వేయడానికి, ఇదైతే పెరుగు తోడుకి, ఇవైతే పిల్లలకి తాగడానికి అయితే తీసుకున్నాను పాలు. Okay, bye friends.